నమస్కారం ప్రజలారా. ఇప్పుడు పరిస్థితి ఏందిరా అంటే, సీమరాజా పేరు, సీమరాజా ఫోన్ నెంబరు, సీమరాజా ఊరు, సీమరాజా వయసు. ఈ కాదురా, నాకు వయసు 40 ఏళ్ళు అంటారు. ఏమి సరే వయసు 40 ఏళ్ళు అంటున్నారు, మరి ఏమన్నా పిల్ల కావాలా, ఏమన్నా పెళ్ళన్నా చేయండి రా. కాదురా, మన పార్టీలో ఉండేవాళ్ళు, అదేవిధంగా మనం శివన్న పార్టీ పెట్టిన కాడి నుంచి మనం ఉన్నాము. నేనైతే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని. మరి ఏందో పెద్ద ఘనత సాధించినట్టు నా పేరు, నా ఊరు, నా ఫోన్ నెంబరు కాదు. నేను పార్టీని అంతర్జాతీయంగా బలోపేతం చేయాలనుకుంటా. నేను మీరు లోకల్గా ఉండే నాయకులతో మీరు ఫోన్లు మాట్లాడుకుంటారా, నాకెందుకు ఊరికే ఫోన్ చేయటము? నాకు ఫోన్ చేయాలంటే ఏ జింబాబ్వేనో, ఏ తజికిస్తానో, ఏ భూటానో, లేకంటే ఏ నేపాలో ఉన్నారు. నేపాల్ మగపోళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, ఫోన్లు అయితే చేశారు. నేనేం చెప్తానంటే, రే చిన్న రే నీకే చెప్పేది నువ్వు ఫోన్ నెంబర్ తీసుకున్న పాట క్యాబి నయోత, సరేనా? అదేవిధంగా నా ఊరు ఏదో చెప్పినావు, అదేవిధంగా ఏదో ఇంకా ఏదో మాట్లాడినావు. సరే, నేనేం చెప్తానంటే, మీరు నాకు ఫోన్ చేయాలనుకుంటే నేషనల్ ఇంటర్నేషనల్గా ఉండేటువంటి నెంబర్లతో ఫోన్ చేయండి, నేను మాట్లాడతా. కాదు నన్ను అడిగితే నేనే ఇచ్చేవాడిని కదరా, నా ఫోన్ నెంబర్ ఇచ్చేవాడిని, నా అడ్రస్ ఇచ్చేవాడిని, వచ్చి కలిసిపోయే అవకాశం కూడా ఉండదు మీకు, మీకేం ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా మీరు నాతో ఫోటో దిగొచ్చు, మీరు బ్రహ్మాండంగా. వచ్చేవాళ్ళు మాత్రం కండువాలు తీసుకోరండి, ఎందుకంటే నేను ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నా. నేను మీకు చెప్తా, దాన్ని ఏమంటారు, మన దేశ రహస్యాలు బయట పెట్టి బయట పెడతారు నా ఫోన్ నెంబర్లు అన్నీ కూడా. ఏమి ఇబ్బంది ఏమి లే, ఫోన్ చేస్తున్నారు, కొన్ని మాట్లాడుతున్నా, అంటే ఇంటర్నేషనల్గా చేసే వాళ్ళు మాట్లాడుతున్నా, లోకల్గా ఉండే నాయకులతో లోకల్ వాళ్ళు మాట్లాడుకుంటారు. సరే, మీరు అదేవిధంగా ఇంకొక అవకాశం కూడా ఇచ్చినా, మీకు ఇన్ని తెలిసినారు, నాకు ఏడా పెళ్ళి అయిందా పెళ్ళి కాలేదని కూడా తెలుసుకో ఉంటారు. ఏమన్నా ఒక అమ్మాయిని కూడా చూసి పెట్టి ఏడన్నా పెళ్లి చేయండి రా, అదన్నా పుణ్యంగా కట్టుకోండి మీరు, ఇబ్బంది ఏం లేదు, సరేనా? ఇంకేందిరా, ఎవడు వాడెవడో ఎవడో ఎవడో పేరు ఒక పేరు ఎందుకులే, వాడు పేరు ఎందుకునే. మొత్తానికి బాగానే నాకు ఇంకొక విషయం ఏంటంటే, మన పార్టీ ఆఫీసులో నా డీటెయిల్స్ ఉండవా? ఏం పక్క పార్టీలో వాళ్ళు ఏమన్నా ఉంటాయరా? మన పార్టీలోనే నా డీటెయిల్స్ ఉంటాయి. నా డీటెయిల్స్ ఏదో ఘనత చరిత్ర సృష్టించ ఒక చరిత్ర మనం సాధించినామంటున్నారే. ఒరే, నా ఫోన్ నెంబర్ మీద పెట్టినంత దృష్టి, అర్థమైందా? నా అడ్రస్ మీద పెట్టినంత దృష్టి సినాయన్ని ఎవడు చంపినాడో పెట్టునుంటే అన్నకు 11 స్థానాలు వచ్చాయారా? చెప్పండి, మీరే చెప్పండి. అన్న 175కు 175 గెలిచుండు కదరా. నా మీద పెట్టే అంత శ్రద్ధ గొడ్డల మీద పెట్టుంటేనో, లేకంటే అన్నని గెలిపించాలని పెట్టుంటేనో మనకు కనీసం ప్రతిపక్ష హోదా అన్న వస్తుండు కదరా. ఏమి నాయలరా రే, ఏదో ఘనత సాధించినట్టు వాయమ్మ వానాయన, ఏం ఇబ్బంది లేదు నాయనా, ఏమి కాదు, ఓడదు ఓడదు, ఏం ఓడదని చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా. అన్న కోసం అన్నను ప్రధానమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం ఆగదు. మీరు ఎన్నైనా పెట్టుకోండి, మీరు ఏమైనా చేయండి, నేనైతే నా ఈ పోరాటం అయితే ఆగదు. నా ఈ పోరాటంలో ఎవరు సహకరిస్తారో వాళ్ళు కింద కామెంట్లో అయితే వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేయండి. నమస్కారం.